మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నామినేటెడ్ ఎమ్మెల్సీలు దాసోజు, సత్యనారాయణ పిటిషన్ పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. ఎమ్మెల్సీలుగా దాసోజు శ్రవణ్, సత్యనారాయణను గత ప్రభుత్వం నామినేట్ చేస్తే గవర్నర్ తిరస్కరించడంపై పిటిషన్ దాఖలైన సంగతి తెలిసిందే. ఆర్టికల్ నూట డెబ్బై ఒకటి ప్రకారం క్యాబినెట్ నిర్ణయాన్ని రాష్ట్ర గవర్నర్ ఆపడానికి వీలు లేదని శ్రవణ్, సత్యనారాయణ తరపు న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. మరోవైపు ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటి ప్రకారం పిటిషన్కు అర్హత లేదని గవర్నర్ తరపు కౌన్సిల్ తెలిపింది. ఇరు పక్షాల వాదనలు విన్న హైకోర్టు తదుపరి విచారణను ఈ నెల ఇరవై నాలుగో తేదీకి వాయిదా వేసింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.